Dine in bar pitch పై టాస్ గెలిచిన క్రికెటర్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
రీసెంట్గా జరిగిన ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పుష్ప సినిమాకి ఎన్ని సీక్వెల్స్ ఉంటాయి అని అడిగారట ఎవరు. దానికి వెంటనే సుకుమారు రెండుంటుంది, మూడుంటాయి, నాలుగు ఉంటాయి, అలా ఉంటూనే ఉంటాయి అంటూ సరదాగా చెప్పారు. నిజంగా ఇది సరదాగే చెప్పారేమో సుకుమార్ అని అనుకున్నారంతా. కానీ పుష్ప త్రీ లోడింగ్ అని ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాలు సీరియస్గా అనుకుంటున్నాయి.
సీక్వెల్ అనగానే సెకండ్ పార్ట్ తో మాత్రమే ఎండింగ్ అనుకుంటే ఎలా? కొన్ని కథలకు అసలు ఎండింగే ఉండదు. అందుకే సీక్వెల్స్ వస్తూనే ఉంటాయి. హీరోకు, డైరెక్టర్కు, ప్రేక్షకులకు ఓపిక ఉన్నంత వరకు సీక్వెల్స్ క్యూ కడుతూనే ఉంటాయి. ఇప్పుడు ఈ లిస్ట్ లో పుష్ప సిరీస్ చేరింది. పుష్ప త్రీ గురించి గతంలోనే బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్లో చెప్పుకొచ్చాడు బన్నీ. పుష్పరాజ్ స్టోరీని సుకుమార్ పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాడని అప్పుడే ఐకాన్ ఫ్యాన్స్ కు అర్థమైంది. ఇప్పుడు మరోసారి ఇదే న్యూస్ తెరపైకి వచ్చింది. పుష్ప టూ క్లైమాక్స్ లో పుష్ప త్రీ పై అప్డేట్ ఉంటుందట. సుకుమార్ ఆల్రెడీ పుష్ప త్రీకి సంబంధించిన కొంత షూటింగ్ కూడా కంప్లీట్ చేసి పెట్టుకున్నాడనే టాక్ కూడా ఉంది. అయితే పుష్ప త్రీ రావడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే పుష్ప వన్ అయిన వెంటనే allu Arjun Pushpa two start చేశాడు. కానీ పుష్ప టూ తర్వాత ఇతర ప్రాజెక్టులు చేయబోతున్నాడు బన్నీ. ముఖ్యంగా trivikram తో సినిమా ఉంది. ఆ తర్వాత తమిళ దర్శకుడు అట్లీతోనూ స్టోరీ రెడీ అవుతుంది. చేతిలో ఉన్న ప్రాజెక్టులు అన్నీ పూర్తయిన తర్వాతే పుష్ప త్రీపై allu arjun ఫోకస్ పెట్టే అవకాశం ఉంది.
కల్కి తర్వాత పాన్ ఇండియాను షేక్ చేసే సినిమా కోసం పుష్ప టూ వరకు వెయిట్ చేసే పని లేదు. జస్ట్ థర్టీ డేస్ వెయిట్ చేస్తే చాలు. టాలీవుడ్ నుంచి మరో హీరో పాన్ ఇండియా మార్కెట్ పై దండయాత్రకు సిద్ధమవుతున్నారు. సరిగ్గా వన్ మంత్ అని అంటున్నారు. పాన్ ఇండియాపై వార్ రెడీ అంటున్నారు. ఏ హీరో అనుకుంటున్నారా? అయితే జస్ట్ వాచ్ the story.
రెండు వేల పద్దెనిమిదిలో అరవింద సమేత అనే సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు త్రిబుల్ ఆర్ వచ్చింది. అంటే ఎన్టీఆర్ సోలో హీరోగా నటించిన సినిమా విడుదలై దాదాపు ఆరేళ్లు గడిచిపోయింది. ఒక స్టార్ హీరో అభిమానులు ఇంతకాలం వెయిట్ చేశారు అంటే ఇది చాలా అరుదు. అయితే వారి ఎదురు చూపులకు మరో నెల రోజుల్లో తెరపడనుంది. బాక్సాఫీస్ బరిలో దేవరా దిగుతున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఏడున దేవరా రిలీజ్ కాబోతుంది. అంటే సరిగ్గా నెల రోజుల్లో దేవరా బాక్సాఫీస్ దండయాత్ర షురూ కానుంది. అందుకే చిత్ర యూనిట్ కూడా స్పెషల్ పోస్టర్ ను విడుదల చేసింది. మరికొద్ది రోజుల్లో దేవరా స్వయంగా ప్రమోషన్స్ లోకి దిగబోతున్నాడు. రిలీజ్ వరకు ప్రమోషన్స్ హంగామా కొనసాగనుంది. త్వరలో మూడో సింగిల్ రిలీజ్ కూడా ఉంది. మొత్తంగా ఎన్టీఆర్ సోలో ఫిల్మ్ కోసం ఏళ్లకు ఏళ్లు వెయిట్ చేశారు ఫ్యాన్స్. మరో నెల రోజుల్లో వారి కల నెరవేరబోతుంది. టైగర్ సోలో ఫిల్మ్ దేవరాతో దర్శనం లభించబోతుంది.
బాలీవుడ్లో షారుఖ్ కాజల్, టాలీవుడ్లో ప్రభాస్ అనుష్క, అలాగే కాలీవుడ్లోనూ ఓ సూపర్ హిట్ కాంబినేషన్ ఉందండి. ఆ కాంబినేషన్లో మూవీ వచ్చిన ప్రతిసారి కోలీవుడ్ బాక్స్ ఆఫీస్ ఊగిపోయింది. ఇప్పుడు మరోసారి ఆ సూపర్ హిట్ కాంబినేషన్ రిపీట్ కాబోతోంది. మరి మరోసారి కోలీవుడ్ ఇండస్ట్రీ షేక్ అయిపోతుందా?
కోలీవుడ్ బాక్సాఫీస్ ను షేక్ చేయగల క్రేజ్ vijay trishaకు ఉంది.
గతంలో వీరిద్దరూ కలిసి నటించిన చాలా చిత్రాలు తమిళ సినీ పరిశ్రమకు భారీ విజయాలను అందించాయి. అందులో ఒక్కడు తమిళ రీమేక్ గిల్లీ కూడా ఉంది. లాస్ట్ ఇయర్ లో ఇదే జోడీ రిపీట్ అయ్యింది. కోలీవుడ్ కు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ వచ్చి పడింది. అయితే vijay trisha అంటే ఒక మాస్ సాంగ్ ఉండాల్సిందే. అలాంటి సాంగ్ లియోలో మిస్ అయ్యింది. ఈ లోటును తీర్చేందుకు వెంకట్ ప్రభు రెడీ అవుతున్నాడు. vijay హీరోగా నటించిన గోట్ అనే మూవీ సెప్టెంబర్ ఐదున రిలీజ్ కు రెడీ అవుతోంది. ఈ చిత్రంలో స్నేహ, మీనాక్షి చౌదరి హీరోయిన్స్ గా నటిస్తున్నారు. మరో ముఖ్య పాత్రలో అలాగే ఒక స్పెషల్ సాంగ్ లో trisha కూడా కనిపించబోతోంది. త్వరలోనే వీరిద్దరిపై చిత్రీకరించిన సింగిల్ ను చిత్ర యూనిట్ రిలీజ్ చేయబోతోంది. దాదాపు మూడు వందల కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కిన గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ మూవీపై కోలీవుడ్ చాలా ఆశలే పెట్టుకుంది.
బాలీవుడ్ హీరోలు తమిళ దర్శకులకు భలే కనెక్ట్ అయిపోతారు. కథ ఉంది అంటూ ఎవరు బాలీవుడ్ హీరో తలుపు తట్టినా కథ కూడా వినకుండా డేట్స్ ఇచ్చేస్తున్నట్లు ఉన్నారు హిందీ హీరోలు. ఇప్పుడు ఈ లిస్ట్లో ఆమీర్ ఖాన్ కూడా చేరిపాడు. rajinikanth సినిమాలో నటించేందుకు డేట్స్ ఇచ్చేశాడు.
తమిళనాట కేవలం కాంబినేషన్స్ తో సెన్సేషన్ సృష్టించగల దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు లోకేష్ కనగరాజ్. ఇప్పుడు rajinikanth తో కూలీ అనే సినిమా తెరకెక్కిస్తున్నాడు. ఇటీవలే ఈ సినిమాలో కీలక పాత్రలో నటించేందుకు ఉపేంద్ర ఒప్పుకున్నాడు. వచ్చే నలభై రోజుల పాటు వైజాగ్ లోనే కీలకమైన షెడ్యూల్ జరుపుకోనుంది. ఇక ఆమీర్ ఖాన్ విషయానికి వస్తే కొద్ది రోజుల క్రితమే బాలీవుడ్ బడా ఖాన్ తమిళ దర్శకుడు లోకేష్ తో సినిమా చేయనున్నాడని రూమర్ వచ్చింది. అయితే లోకేష్ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ డేట్స్ ను సోలో సినిమా కంటే కూడా rajinikanth తో మూవీ కోసమే అడిగినట్లు తెలుస్తోంది. కూలీలో ఆమీర్ ఖాన్ క్యారెక్టర్ విక్రమ్లో సూర్య నటించిన రోలెక్స్ క్యారెక్టర్ ను పోలి ఉంటుందని, ఆ రేంజ్ లో ఇటు సౌత్ అటు నార్త్ ఇండియాను షేక్ చేయనుందని ప్రచారం సాగుతోంది. నిజానికి శంకర్ దర్శకత్వంలో వచ్చిన టూ పాయింట్ ఓలో ఆమీర్ ఖాన్ ను విలన్ రోల్ కోసం అడిగారు. కానీ అప్పుడు ఆమీర్ వద్ద డేట్స్ లేవు. కానీ ఇప్పుడు లోకేష్ ప్రపోజల్ ను ఆమీర్ రిజెక్ట్ చేయలేకపోయాడు. సూపర్ స్టార్ మూవీకి బల్క్ డేట్స్ ఇచ్చాడు. వచ్చే వేసవిలో ఈ మూవీని విడుదల చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి.
తెలుగులో మార్కెట్ ఉండగానే తమిళం వైపు చూడాలి, అప్పుడే కెరియర్ను బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇది sreeleelaకు సీనియర్ హీరోయిన్స్ నూరిపోసినట్లున్నారు. తెలుగులో బిజీ ఉంటూనే ఇప్పుడు తమిళం వైపు చూస్తోంది ఈ టాలీవుడ్ సెన్సేషన్.
లాస్ట్ ఇయర్ మొత్తం వరుసగా తెలుగు చిత్రాల్లో కనిపిస్తూ వచ్చింది sreeleela. ఆ తరువాత సడన్ గా మాయమైంది. ప్రస్తుతం మూడు పెద్ద చిత్రాల్లో నటిస్తోంది. అయినా సరే కోలీవుడ్ కు వెళతానంటోంది. గుంటూరు కారంలో మహేష్ కు జోడీగా నటించింది sreeleela. అదే స్పీడ్లో రవితేజతో మరో మూవీ చేసేందుకు ఇటీవలే డేట్స్ కేటాయించింది. మరోవైపు రాబిన్ హుడ్, ఉస్తాద్ భగత్ సింగ్ లాంటి చిత్రాలు చేతిలో ఉన్నాయి. ఈలోపు బాలీవుడ్ నుంచి సినిమా ఆఫర్ వచ్చినా ఎందుకో నో చెప్పింది. కానీ కోలీవుడ్ నుంచి ఆఫర్ రాగానే వెంటనే ఓకే చెప్పింది. తమిళంలో సూర్యతో ఆకాశం నీ హద్దురా లాంటి సినిమా తీసిన సుధా కొంగర కొద్దిగా గ్యాప్ తరువాత ఇప్పుడు Sivakarthikeyan భారీ చిత్రాన్ని తెరకెక్కించేందుకు సిద్ధమవుతోంది. ఈ మూవీలో Sivakarthikeyan కు జోడీగా sreeleela నటించబోతోంది. తనకు ఇదే మొదటి తమిళ చిత్రం. ఉప్పెన తరువాత కొన్ని చిత్రాలు చేసిన కృతి టాలీవుడ్ లో కెరీర్ పీక్స్ లో ఉండగా రకుల్ ఇలాగే కోలీవుడ్ వెళ్లారు. అక్కడే బిజీ అయ్యారు. మరి sreeleela టాలీవుడ్ కోలీవుడ్ ను బ్యాలెన్స్ చేస్తూ వెళుతుందో లేక ఫ్యూచర్ లో అక్కడే సెటిల్ అవుతుందో అనేది కొద్ది రోజులు ఆగితే తెలుస్తుంది.